పార్కింగ్ చూడండి, లా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. ఇది కొద్దిగా ఎక్కువ ఉంటుంది, మనకి యాంటీ స్కిడ్ అనేది ఎక్కువ ఉంటుంది, జారదనమాట. అలాగే వెల్వేషన్ చూడండి, ఇది వెల్వేషన్. ఈ వెల్వేషన్ గురించి ఆల్రెడీ వీడియో చేసినాము. ఇది టూ బై ఫోర్ వెల్వేషన్. అలాగే ఇది వచ్చి బ్లాక్ పట్టి కాదు, బ్లూ కలర్, బ్లూ డార్క్ ఇది. దీనికి ఎంత ఖర్చు అయిందని చెప్పి ఒక సపరేట్ వీడియో చేసినాం, చూడండి. సో మీరు ఇంటికి టైల్స్ వేయించుకోవాలనుకున్నప్పుడు ఇలా చూసి నీట్గా సెలెక్షన్ చేసుకోవాలి. ఇది ఎంత బాగుందో చూడండి, కింద కామెంట్ చేయండి. అలాగే పార్కింగ్ మొత్తం చూడండి, పార్కింగ్ టైల్స్. ఈ పార్కింగ్ టైల్స్కి ఎంత ఖర్చు అయిందని మీరు ఒకవేళ కామెంట్ చేయండి కింద, కంపల్సరీగా ఒక వీడియో అయితే కవర్ చేస్తాను. ఈ పార్కింగ్ టైల్స్ వేసే వేసి కూడా దాదాపు పదహైదు రోజుల పైన అవుతుంది. పదహైదు రోజుల నుండి క్యూరింగ్ చేస్తూనే ఉన్నారు, చూడొచ్చు. ఇది క్యూరింగ్ చేస్తే లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు కుంగదనమాట. సో కాబట్టి క్యూరింగ్ అనేది ఎక్కువ చేసుకోవాలి. ఇంకా పెండింగ్ వర్క్ అయితే ఉంది, చూడొచ్చు. ఇదంతా కూడా కట్టక టైల్స్ వెళ్ళా. ఈ కట్టకు కూడా ఒకటే డిజైన్ వెళ్ళా, వేరేది లేకుండా ఒకటే డిజైన్ వెళ్ళా. అక్కడ కూడా వాల్స్ వస్తాయి, చూడొచ్చు. సో ఈ టైల్స్ తెచ్చిన దానికి, మేము వర్క్ చేసిన దానికి ఒకవేళ మీరు మీరు వీడియో కవర్ చేయమని చెప్పి కింద కామెంట్ చేస్తే నేను తప్పకుండా కవర్ చేస్తా వీడియో. దీనికి ఎంత ఖర్చు అయింది, మేము వర్క్ చేసిన దానికి ఎంత తీసుకున్నాము అని చెప్పి ఖచ్చితంగా అయితే నేను వీడియో అయితే కవర్ చేస్తా. తప్పకుండా మీరు కామెంట్ చేయండి, చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. చాలామంది ఈ మధ్యకాలంలో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయలేదు. సో మీరు తప్పకుండా చూస్తే, కామెంట్ చేసి చూస్తే తప్పకుండా మేము వీడియో అయితే కవర్ చేస్తాను. దీనికి ఎంత ఖర్చు అయింది అనేది ఖచ్చితంగా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ఈ స్టెప్స్ గురించి కూడా ఒక వీడియో సపరేట్గా చేసినాను, ఇది కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడొచ్చు. ఇవి ఎంత తీసుకుంటారు, అలాగే అక్కడ ఫిల్లర్స్కి ఎంత తీసుకుంటారు అని చెప్పి సపరేట్గా ఒక వీడియో చేశాను, అది కూడా చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఇవి చూస్తున్నారు కదండి, ఇవి కజారియా టైల్సే, కాకుంటే టైల్స్ అయితే బాగలేవు. దీని గురించి అయితే సపరేట్గా ఒక వీడియో చేస్తాను. మేము కూడా అక్కడ నీళ్ళు నిలబడుతున్నాయి, సపరేట్గా వీడియో చేస్తాను. తప్పకుండా చూడాలనుకున్న తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. దీనికి ఎంత ఖర్చు అయింది మీరు ఖచ్చితంగా అడిగితే నేను కూడా ఒక వీడియో కవర్ చేస్తాను. ఇది ఇవాళ వీడియో, మరొక వీడియోతో కలుస్తాను. Thank you. ఇక్కడ నిలబడతాను ఇలా. ఈ టైల్స్ గురించి మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేస్తాను. టైల్స్ అయితే ఘోరంగా ఉన్నాయి, ఒక వీడియో చేస్తాను. బెండ్లు ఎక్కువ ఉన్నాయి.